మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, కార్తీక మాసం మొదలైపోయింది. సుమారు ఇవాళ షష్ఠి 5వ రోజు వచ్చేసింది. సో మరి ఈ కార్తీక మాసంలో మనం ప్రతి మాసం కూడా చెప్తూ ఉన్నారు మీరు వెజిటబుల్ థెరపీలో భాగంగా ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా విరివిగా వాడుకోవాలి అని చెప్పి. కార్తీక మాసం అంటేనే రకరకాల పుణ్య విధుల్లో ధార్మికమైనటువంటి జీవితాన్ని అనుసరించడంలో నిమగ్నులై ఉంటారు చాలా మంది కూడా. మరి ఈ కార్తీక మాసంలో ఏ వెజిటబుల్ ప్రత్యేకమైన పాత్రను పోషిస్తుంది, అసలు మొత్తం పాత్రను పోషిస్తుంది, ఏ వెజిటబుల్ తీసుకోవాల్సి ఉంటుంది?
100% నమ్మ. అంటే మనకి ఇది కాలపురుష చక్రంలో ఎన్నో నెల?
8.
8, అంటే అష్టమ స్థానం. అష్టము చీకటిని సూచిస్తూ ఉంటుంది కదా.
కష్టం, అష్టమం అంటేనే కష్టం.
అంటే ఇక్కడ మనం అష్టము అంటే ప్రారబ్ధ కర్మలు, ఇవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో ఇప్పుడు మనం 130 కోట్ల మంది జనాభాలో అత్యధికంగా ఉన్నటువంటి డిసీజ్ ఏంటి?
షుగర్,
డయాబెటీస్. 80%, 80%.
80? అయ్య బాబాయ్,
అంటే 138 కోట్ల మందిలో 80% అంటే ఎంతమంది లెక్కేసుకోవచ్చు?
బాబాయ్ మొత్తం సార్ ఇంచుమించు.
ప్రధానంగా ఇబ్బంది పెట్టేస్తుంది. ఇప్పుడు దాన్ని అధిగమించడానికి ఒకటి పోటీ పడుతుంది, క్యాన్సర్.
అది కూడా
అంటే షుగర్ నువ్వెంత గొప్పదానివి, నువ్వు నీకన్నా నేను గొప్ప, అసలు ఒరిజినల్గా క్యాన్సర్ అంటే చాలా బాగా, అందుకని నువ్వు దాన్ని నేను దాటేస్తాను, 80 కాదు 85, 90కి వెళ్ళిపోతాను అన్నట్టుగా. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కర్మలు, ప్రారబ్ధ కర్మలు. అష్టమ స్థానము మనకి ఆయుష్స్థానం, అది చీకటి. మనం చీకట్లో చేయకూడని పనులు, అంటే చీకట్లో ఉన్నాం కదా ఎవరు చూడట్లేదు అని చేసే పనులు ఉంటాయి. అవేంటమ్మా ప్రధానంగా? చీకటి అంటే ఏంటి? శని. చీకటి అంటే శని.
శని శని
ఆయన కర్మకారకుడు. అంటే మనం ఆయన కళ్ళు చీకట్లోనే ఉంటాయి, చీకట్లోనే వెలుగుతూ ఉంటాయి, అవి మనకు కనపడవు.
చూస్తూ ఉంటాడు.
అంటే ఏ కన్ను చూడదనా ఓ పాట చూస్తుంది.
అవును, పాట తెగవరలే, కానీ చూస్తుంది ఒక కన్ను.
మంచి థీమ్ అది. అంటే సూర్యాస్తమయం తర్వాత మనం చెయ్యకూడని పనులు అధికంగా చేస్తున్నాం కాబట్టి 130 కోట్ల మంది జనాభాలో 80% ఈ డయాబెటీస్ అనే వ్యాధి రావడానికి ప్రధానమైనటువంటి కారణం.
యా యా
అదే చీకటిలో మనం చేసేటువంటి కర్మలు క్యాన్సర్ పెరగడానికి కారణం. అంటే మనం ఇప్పుడు మందుల గురించి మాట్లాడేస్తాం, డాక్టర్లు తిట్టేస్తాం, అవి ఇవన్నీ చేసేస్తాం. అసలు ఇప్పుడు రోగం వచ్చిన తర్వాత కదా మనం డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం.
అవును,
అప్పుడు వాళ్ళకి తెలిసింది వాళ్ళు నేర్చుకున్న దాన్ని మాట్లాడుతాం.
చేస్తారు.
అసలు మనం ఏమి చేయకపోతే, డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే వాళ్ళు ఎందుకు అలా చేస్తారు? ఇంటింటికి వచ్చి లెక్కలు రాసుకున్నట్టు డిసీజెస్కి మందులు ఇస్తామని అంటారా?
ఏమనరు
అంటే మనం చేసే కర్మలకి శిక్షలు అనుభవిస్తున్నాం. ఇక్కడ ప్రధానమైనటువంటి కారణం సూర్యాస్తమయం తర్వాత చేసేటువంటి సూర్య అపచారాలు ప్రధానమైనటువంటి కారణం.
రైట్. అయితే చీకట్లో చేసే పనులు అంటే మళ్ళీ అవేవో ఇల్లీగల్ అఫైర్స్ కాదు, మనం తినడం కూడా అపచారం కింద చెప్తుంటారు.
100%. అంటే ఇప్పుడు అది కూడా మనకి సత్యార్థ ప్రకాశిక అని చెప్పేసి అని, అంటే పెళ్ళైనా కూడా బ్రహ్మచారే, ప్రతి ఒక్కళ్ళు కూడా పెళ్ళైన వాళ్ళు కూడా బ్రహ్మచారి. ఎప్పుడు అంటే బ్రహ్మచర్యం పాటించాల్సినటువంటి సమయం ఏకాదశి తిథులు, పౌర్ణమి అమావాస్యలు, పర్వదినాలు ఆదివారాలు 4.
తిథులు, కొన్ని తిథులు యా
వీటిల్ని మనం ప్రధానంగా తీసుకుని అప్పుడు ఎవరైతే నియమనిష్టలతో ఉంటారో వాళ్ళు బ్రహ్మచారితో, గృహస్థ అయినా సరే బ్రహ్మచారిగా ఉన్నట్టుగా లెక్క.
బ్రహ్మచారి కింద కన్సిడర్ చేస్తారు. యా,
వాడు అన్ని పనులు అంటే సన్యాసి కూడా చెయ్యలేని పనులు వీళ్ళు మాత్రమే చేయగలుగుతారు. గృహస్థుగా ఉండి ఆ బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నారు కాబట్టి, అంటే అన్నీ ఉన్నాయి అయినా సరే నోటిని కట్టుకుని శ్రద్ధగా ఉన్నారు కాబట్టి ఆ యోగ్యత వస్తుంది. దాన్ని మనం పాడు చేస్తున్నాం. ఇప్పుడు మనం చెప్పాం సూర్యాస్తమయం తర్వాత తినడం తప్పు, సూర్యాస్తమయం తర్వాత చీకటి పడిన తర్వాత చేసే ఉంటాయి.
తినకూడదు.
ఇది కొంతమంది ఇప్పుడు పగలు చేస్తున్నారు, ఆ సంసారం అనేదాన్ని పగలు కూడా చేస్తున్నారు, దానివల్ల అది ఇబ్బంది. సూర్య అపచారం మళ్ళీ ఇక్కడ పగలు కలవకూడదు.
సో పగలు ఎటువంటి పరిస్థితుల్లో కలవకు,
అలాగే సూర్యాస్తమయం తర్వాత తినకూడదు.
తినకూడదు.
తినే పదార్థాలు చీకట్లోనే ఎక్కువైనాయి తినడం అనేది, డిమ్ లైట్లు పెట్టుకుని లైట్ లేకుండా, అంటే కాంతి యొక్క శక్తి ఏదో చెప్పారు,
యా, అదే 12ంటికి మొదలవుతుంది లైఫ్.
ఇది దీనివల్ల వస్తుంది. మరి ఈ అష్టమ దోషాన్ని తొలగించుకోవాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి సార్ మరి?
చేసేసాం, చేసిన దాన్ని సరి చేసుకుందాం, సూర్యుడితో అనుసంధానం అయి ప్రయాణం చేద్దాం, సన్ స్పిరిచువల్ సొసైటీలో సభ్యులు అవుదాం. అంటే నేను ఎందుకు అవ్వమంటున్నానంటే, నేను మన వెబ్సైట్ పెట్టి ఏ రోజు అనుదిన ధర్మాలు, ఏ రోజు ఏం చేయాలి, వస్తున్న తిథుల గురించి మనం ఈ 2-3 ఏళ్ళుగా మాట్లాడుతూ ఉన్నాం.
చెప్తున్నారా?
అనుసంధానం అయ్యే వాళ్ళకి చాలా డౌట్లు వస్తూ ఉంటాయి పాపం. అంటే నాలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు, చదువుకున్న దాన్ని ఓ వీడియోల ద్వారా రుద్దేస్తున్నాం. ఇది తినొచ్చు, ఇది తినకూడదు, పాలు తాగొచ్చు అని ఒకటి అంటాడు, పాలు తాగకూడదు అని ఒకటి అంటాడు, మజ్జిగ వాడొచ్చు అని ఒకరు అంటారు, మజ్జిగ వాడకూడదు, నెయ్యి తినొచ్చు అని ఒకరు అంటారు, నెయ్యి తినకూడదు అని ఒకరు అంటారు, గుడ్డులు తినమని ఒకరు చెప్తారు, మాంసం తినమని ఒకరు చెప్తారు, ఏవో చెప్పేస్తున్నాం. ఏం చేయాలి?
ఏది వినాలి, ఏది నమ్మాలి?
ఏది నమ్మాలి? ఎవరు చెప్పిందా వినండి, విచక్షణతో ఆలోచించండి. బట్ మనిషి మనిషికి తత్వం మారుతూ ఉంటుంది, ఆ తత్వం ప్రకారం కర్మ చేయండి. అది సత్కర్మ అయితే మీకు యోగ్యాన్ని ఇస్తుంది. ఇది మరి రావాలంటే ఏం చేయాలంటే, ఈ అష్టమానికి సంబంధించినటువంటి ఒక మంత్రం సూర్య అష్టాక్షరి. సూర్యుడు ఏమిస్తాడు?
ఆరోగ్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు,
జ్ఞానాన్ని ఇస్తాడు. ఫస్ట్ జ్ఞానాన్ని ఇస్తాడు. అష్టాక్షరి అన్నాం కదా, అష్టమ స్థానంలో తెలియక చేసినటువంటి కర్మల్ని దగ్ధం చేస్తూ జ్ఞానం వైపు నడిపించి ఎవరు చెప్పేది కరెక్టు, ఏది పాటించాలనే విధానాన్ని తెలియచేస్తాడు.
విచక్షణ వస్తుంది.
ఓం సూర్యనారాయణాయ ఈ మంత్రాన్ని అనునిత్యము కూడా అలా అనుకుంటూ ఉంటే మీరు చాలా అద్భుతాలు చూస్తారు.
మరి వెజిటబుల్ థెరపిస్ట్ గా కూడా చెప్పండి, 8th month కాబట్టి ఇది. మరి 8th month ఏ వెజిటబుల్ కి ప్రధాన పాత్రని ఇవ్వాలి మనం?
బీరకాయ అమ్మ, బీరకాయలో అద్భుతమైనటువంటి పీచు పదార్థం ఉంటుంది.
బీరకాయ,
అంటే ఇప్పుడు చాలామంది 100 రకాలు మాట్లాడుతున్నాం మేము, కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, ఫ్యాట్స్.
ఫైబర్.
ఇందులోనే కార్బోహైడ్రేటు, ప్రోటీను అంటే ఒక పిరమిడ్లా పెట్టుకున్నారు. అంటే ప్రతి మనిషికి కూడా ఫైబరే అవసరం కావాలి.
ఫైబర్ కావాలి కదా, ఫైబర్ లేదా వాళ్ళు చెప్పే దాంట్లో?
పిరమిడ్ దాంట్లో ఈ ఫైబర్ లేదు.
ఫైబర్ అయ్యో ఫైబర్ లేకపోతే ఎట్లా?
ఫుడ్ పిరమిడ్లో ఫ్యాట్స్ ఉన్నాయి, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, ప్రోటీన్, ఇవి మూడు ఉన్నాయి.
కార్బ్స్
ఇందులోనే ఇంకా అన్ని రకాలు మనకు అవసరం. ఎలిమినేషన్కి ఫైబరే అవసరం.
ఎస్.
ఇది బీరకాయలో చాలా అద్భుతంగా ఉంటుంది. పీచులో ఉండేటువంటి ఫైబర్ ఎలిమినేషన్కి బాగా ఉపయోగపడుతుంది. అంటే మన శరీరంలో ఉండే వ్యర్థాలన్నింటినీ విసర్జించడానికి, అంటే మనం కర్మ చేయడం ద్వారా, తినడం ద్వారా పేరుకుపోయిన చెత్తనంతటిని బయటికి గెట్టేస్తాం.
మరి గంటాలి కదా, గంటపోతే ఎలా?
ముందు ఫస్ట్ డిటాక్సిఫికేషన్ జరగాలి.
రైట్.
ఇది డైట్ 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 అని మాట్లాడుతున్నాం, 100 రకాల డైట్. డైట్ అంటే ఏంటి అర్థం?
మితంగా తినడం, లేకపోతే అసలు విచక్షణతో తినడం అనేది డైట్ అని అనుకోవచ్చు.
ఇది డైట్, దానికి మీరు డెఫినేషన్స్ కరెక్ట్గా ఇవ్వలేరు. కానీ మన తెలుగు మాత్రం అద్భుతమైనటువంటి డెఫినేషన్ ఇస్తుంది. లంకణం పరమౌషధం.
అవును,
డైటింగ్ చేస్తే అంటే ఇది తినాలి, అది తినాలి, ఇది తినాలి, అసలు ఈ చెత్త అంతా, ఈ రోగాలన్నీ తినడం వల్లే వచ్చింది, తినడం వల్లే వచ్చింది, కర్మ అధికంగా చేసేయడం వల్ల వచ్చింది.
తినడం వల్ల
ఇప్పుడు ఏం చేయాలంటే కట్టేయాలి. ఆరిపోతే కట్టేస్తే లంకణం పరమౌషధం అన్నారు తప్ప ఇంకెక్కడ లేదు. ఇంకొకటి ఏంటంటే పథ్యము, పదార్థాన్ని బట్టి మనం తీసుకుంటున్నటువంటి ఔషధం, దానికి పథ్యంగా ఆహారాన్ని తీసుకుంటే అంటే కంపల్సరీ లంకణం అవసరం. అష్టాంగ యోగంలో యమనియమాలు ఉంటాయి, ప్రాణాయామం, ప్రత్యాహారం, ఇవన్నీ అంటే ప్రత్యేకంగా తయారు చేసినటువంటి పదార్థాలు భుజించడం ద్వారా ఇవన్నీ మనకి సమకూరుతాయి అనమాట. అప్పుడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. తినడం గురించి ఆలోచించకండి, తినడం వల్ల రోగాలు వచ్చినాయి, మళ్ళీ తినేదండి మళ్ళీ పాడు చేయొద్దు. అందుకని ఎంత తక్కువగా తింటాం అంత ఆరోగ్యంగా ఉంటాం. అది ప్రాసెస్ చేయని ఫుడ్స్. అందులో ప్రధానంగా మనం ఇక్కడ బీరకాయ గురించి మాట్లాడతాం. బీరకాయ విరివిగా ఎక్కువగా వాడటం. నాకు ఒక ఆయన ఫోన్ చేస్తారు, నెలకు ఒకసారి ఫోన్ చేస్తారు. ఈ నెల అయిపోయింది, మొన్న ఆశ్వేజ మాసం అయిపోయింది కదా, ఫోన్ చేశాడు. ఆయన పేరు రాఘవ్ గారు.
ఎగ్జాక్ట్గా వాడతారా?
సంవత్సరం, ఇప్పుడు సంవత్సరం పూర్తయిపోయింది, అయినా ప్రతి నెల మళ్ళీ ఫోన్ చేస్తాడు. మన మునక్కాడ అయిపోయింది, ఏం చేయమంటారు అని ఫోన్ చేశాడు. సరే బీరకాయ మొదలెట్టండి అంటే ఇంచుమించు నేను ఆయన చూసి సంవత్సరం అయింది, ఇప్పుడు చూడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆయనలో, ఎందుకంటే ప్రతి నెల ప్రతిదాన్ని క్రమం తప్పకుండా అమావాస్య రోజు నాకు ఫోన్ వస్తుంది, వాడుతుంటారు.
క్రమం తప్పకుండా వాడు. సో క్రమం తప్పకుండా ఆయన చేస్తున్నారు.
ఇప్పుడు ఆయన చూడాలి, ఒకవేళ అంటే ఒకవేళ కాదు, ఆయన అవకాశం ఇస్తే ఆయన వీడియో తీసి అంటే ఒక సైకిల్, సంవత్సరం సైకిల్ పూర్తి చేశాడు ఆయన.
తీసుకొని మన అసలు ఇక్కడికి వస్తే హ్యాపీ. ఆయన ఎక్స్పీరియన్స్ మనం అడిగి తెలుసుకోవచ్చు.
ఆయన అంటే ఆయన ఏజ్డ్, చాలా ప్రాబ్లమ్స్ తోటి ఉండేవాడు. ఆయనకు అన్హెల్తీ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళ అబ్బాయి భాస్కర్ నాకు ఫోన్ చేసి, గురుగారు ఇది పరిస్థితి అని చెప్పేసి అంటే, నాకు మీ నాన్నగారిని ఫోన్ చేయమను, ఆయన కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు. ఆయన ప్రాబ్లమ్స్ ఏంటో చూసి ఇక అక్కడ నుంచి నేను అంటే ఈ కాంబినేషన్ ఆ కాంబినేషన్ కాదు, మీరు తినేయండి అంతే, ఈ నెల ఇది తినేయండి, అలా తింటూ వచ్చాడు ఆయన. సంవత్సరం పూర్తయింది. నాకు చాలా సంతోషంగా ఉంది. అలా అందుకని మన సన్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులు అవ్వమనేది ఎందుకంటే నేను వాళ్ళకి ఒక గైడెన్స్ ఇస్తూ వాళ్ళని ఒక మంచి మార్గంలో, అంటే నేను సన్ స్పిరిచువల్ సొసైటీ పెట్టడానికి ఆరోగ్యకరమైనటువంటి భారతావనిని చూడాలి. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో నాకు సాధ్యపడింది. కొన్ని లక్షల మంది మన వీడియోలు చూసి విపరీతంగా కాయగూరలు వాడుతున్నారు. అందులో ఆయన ఇప్పుడు బీరకాయ మొదలుపెట్టాడు. బీరకాయతో డయాబెటీస్ తగ్గుద్ది, బ్లడ్ క్లెన్జింగ్ జరుగుతుంది.
యా,
అద్భుతమైనటువంటి అష్టమ దోషాలు, అంటే జాతకంలో అష్టమ దోషాలు కూడా ఇది ఒక పరిష్కారం.
ఉపశమనం ఉంటుంది. బ్యూటిఫుల్.
వెజిటేరియన్గా ఉంటాం. ఈ కార్తీక మాసం అంతా వెజిటేరియన్స్ మాల వేసుకుంటారు. అంటే ఈ బీరకాయ కర్రీని అంటే మనం ఉల్లిపాయ, దానికి ఉల్లిపాయ అక్కర్లా,
ఉల్లిపాయలు కూడా తిన్నాం యాక్చువల్గా అయితే.
ఉల్లిపాయ కూడా తినకూడదు, దానివల్ల ఇరిటేషన్ వస్తుంది. బీరకాయని తాలింపు పెట్టుకుని బీరకాయ వేపుడు కింద వేసుకుని అవి తీసుకో
ఇదేం ప్రశ్న అని అడగండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు సార్, నాతో సహా. ఇష్టం ఉండదు నాకు. ఇది ఏం చేయాలి మరి? బీరకాయ మీద ఇష్టం పెంచుకోవడం ఎలా
అంటే దానివల్ల జరిగేటువంటి మేలు మిత్రత్వాన్ని అర్థం చేసుకుంటే అది మనకి ఇంకా మంచి చేస్తూ ఉంటుంది.
అర్థం చేసుకుంటే కరెక్టే కానీ ఓకే రైట్.
అంటే మనకి మరి మనం ప్రారంభంలో చేసినటువంటి కష్టాలు ఉంటాయి కదా, అవి అనుభవించాలి కదా, అందుకని ఆ ఇష్టాన్ని లేకుండా చేస్తూ ఉంటాం.
ఇష్టం లే
కొంచెం ఇష్టం పెంచుకోండి. విక్రమాదిత్య చెప్పాడు కాబట్టి
ఈ మాట చెప్పిన తర్వాత అయినా ఇష్టం పెంచుకోవాలి తప్పదు.
కూరగాయ ఇష్టం లేదు, జ్యూస్గా తీసుకోండి, లేదు దాన్ని ఇంకేమైనా ప్రాసెస్ చేసి ఒక స్వీట్ లాగో లేకపోతే సంథింగ్ మార్చండి, మీకు అనుగుణంగా మీకు తగ్గ రుచిగా మార్చుకుంటే ఆటోమేటిక్గా ఇష్టం పెరుగుతుంది. ఎందుకంటే దానివల్ల అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, జాతకపరమైనటువంటి దోషాలకి ప్రయోజనం చేకూరుస్తుంది, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుంచి పరిష్కారం చూపిస్తుంది, భారతదేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి షుగర్ వ్యాధి నుంచి నిర్మూలన చేస్తుంది.
రైట్ రైట్, బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతంగా వివరించారు. కార్తీక మాసానికి సంబంధించి బీరకాయను విరివిగా వాడాలి అని ఖచ్చితంగా చెప్తున్నారు. కాబట్టి మరి బీరకాయ జ్యూస్ ఎలా చేసుకోవాలి అనుకుంటే కనుక ఒక్కసారి మన రెడ్ టీవీ భక్తిలో ప్లేలిస్ట్ లోకి వెళ్తే విక్రమాదిత్య గారి వీడియోస్ వస్తాయి. ఆ వీడియోస్ లో బీరకాయ జ్యూస్ ని మనం లైవ్ లో చేసి చూపించాము. చక్కగా వీడియోను ఒక్కసారి ఫాలో చేయండి. అసలు మా లేకపోతే సెర్చ్లో విక్రమాదిత్య బీరకాయ జ్యూస్ అనుకుంటున్నా కూడా వచ్చేస్తుంది, <laughs> అలా కూడా చూసుకోవచ్చు.
వచ్చేస్తుంది.
Right sir, thank you so very much sir. నమస్తే.
సూర్యోస్మి తల్లి.